Welcome to the Leo. గత వారం రోజుల నుంచి కూడా తాజాగా rithu chowdary అయితే వార్తల్లో నిలుస్తుంది. మనందరికీ తెలుసు. ఆ మాజీ సబ్ రిజిస్టర్ ఎవరైతే ఇబ్రహీంపట్నంలో సబ్ రిజిస్టర్గా చేసి రిటైర్ అయినటువంటి ధర్మసింగ్ అనే ఒక వ్యక్తి బయట పెట్టినటువంటి కొన్ని ఎలిగేషన్స్ ఆధారంగా rithu chowdary పేరైతే ఆ బయటకు రావడం జరిగింది. అసలు పేరు వనం దివ్య. వాస్తవానికి ఇది బయటకు వచ్చే వరకు చాలామందికి rithu chowdary అసలు పేరు కూడా తెలియదు. అయితే అసలు విషయంలోకి వెళితే భారతీరెడ్డికి బినామీగా చెప్పుకుంటున్న చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తితో రీతు చౌదరికి వివాహమైంది. ఇది కూడా బహిరంగ సత్యమే, దాన్ని rithu chowdary కూడా ఒప్పుకుంది. అయితే తాజాగా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ rithu chowdary మాట్లాడుతూ కొన్ని సంచలన విషయాలు అయితే బయటపెట్టింది. అందులో ప్రధానంగా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు బయట పెట్టడం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే స్వయంగా సజ్జల రామకృష్ణారెడ్డితో rithu chowdary మాట్లాడటం కానీ కలవటం కానీ జరిగిందంటే కాదు. కానీ ఎవరైతే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న key role person Chimakurthi Srikanth అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఫోన్ కాల్స్ మాట్లాడేటప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పేరును పలకటం అనేక సందర్భాలలో నేనైతే విన్నాను అని చెప్పి నిన్న ఆ rithu chowdary అయితే చెప్పడం జరిగింది. దీంతో ఇప్పుడు కథ ఇంకొక మలుపు తిరిగింది. దీని వెనక ఇప్పటి వరకు వైసీపీ నేతల హస్తం ఉందనేది బహిరంగ సత్యమే. లేకపోతే ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని సబ్ రిజిస్టర్ ద్వారా బెదిరించి భయపెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకునే అవకాశం ఉండదు. అయితే ఆ పేరు సజ్జల రామకృష్ణారెడ్డి పేరేనా అనే అనుమానం అయితే ఆ తాజాగా కలుగుతుంది. అయితే పూర్తిగా సజ్జల రామకృష్ణారెడ్డి ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడా లేదా అనేది చెప్పాల్సిన వ్యక్తి ఎవరంటే చీమకుర్తి శ్రీకాంత్ చెప్పాలి. ఇక దీంతో పాటు వైఎస్ సునీల్, జగన్మోహన్ రెడ్డికి బంధువు అనుకుంటున్నటువంటి వైఎస్ సునీల్తో పాటు ఆ జగన్మోహన్ రెడ్డి పిఏ వీళ్ళిద్దరూ కూడా రీతు చౌదరిని కూడా బెదిరించారు అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అదే సమయంలో చీమకుర్తి శ్రీకాంత్కి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించారు అంటే బినామీ కాబట్టి చేయించారు అనేది ఇప్పుడు ప్రధానంగా నడుస్తున్నటువంటి వార్త. అయితే ఈ చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి చెప్పింది ఏంటి, rithu chowdary పేరు మీద ఉన్న ఆస్తులు కూడా నా ఆస్తులే, రీతు చౌదరికి దీనికి ఎటువంటి సంబంధం లేదని చెబుతున్నప్పటికీ కూడా సంబంధం లేని ఒక వ్యక్తి పేరు మీద ఇన్ని వేల కోట్ల వందల కోట్ల ఆస్తులు ఎవరు కూడా పెట్టే అవకాశం ఉండదు. దాంతోపాటు rithu chowdary అకౌంట్లోకి నాలుగు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఆ డబ్బులు ఎలా వచ్చాయి, దేని నిమిత్తం నాలుగు కోట్లు ఆ rithu chowdary అకౌంట్లోకి వచ్చాయి అనేది తెలియాలి. ఎందుకంటే rithu chowdary చేసేది చిన్న చిన్న షోలు, దానికి కోట్ల రూపాయలు ఒకేసారి అయితే వచ్చి పడవు. అలాగని చెప్పి rithu chowdary స్వతహాగా వందల కోట్ల ఆస్తున్న వ్యక్తి అంటే కా అది కూడా కాదు. మరి నాలుగు కోట్ల రూపాయలు ఎలా వచ్చాయి? సో దీనికి సంబంధించి అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాల నేపథ్యంలోనే ఆ నిన్న ఇచ్చినటువంటి ఒక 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 ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నాకు దీనికైతే సంబంధం లేదు, వాస్తవానికి గతంలో నన్ను సంతకాలు పెట్టమంటే కొన్నిసార్లు సంతకాలు పెట్టిన మాట వాస్తవమే, కానీ ఇది ఆస్తులకు సంబంధించిందా లేదా దేనికి సంబంధించిందా అనేది నాకు తెలియదు. నేను చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తితో విడిపోయి ఏడాది పాటు ఏడాది పైనే అయ్యింది. ఈ విషయం నేను పోలీసులకు కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ పోలీసుల విచారణకు Rithu Chowdary వెళ్ళినట్టుగా అయితే చెప్తుంది. ఏసీబీ విచారణకైతే ఆ rithu chowdary వెళ్ళినట్టుగా చెప్తుంది. పోలీసులు కూడా నేను ఇదే విషయాన్ని చెప్పాను, ఇప్పుడు మీడియాతో కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాను. నాకు ఈ కేసుకైతే ఎటువంటి సంబంధం లేదు. బట్ చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తికి చాలామంది పెద్దలతో అయితే సంబంధాలు ఉన్నాయి, కానీ ఆ పేర్లు అయితే నేనైతే బయట పెట్టదలుచుకోలేదు. అది సినీ ప్రముఖుల, రాజకీయ ప్రముఖుల ప్రముఖులు అనేది పక్కన పెడితే చీమకుర్తి శ్రీకాంత్ తరచూ వాళ్ళ పేర్లు చెప్పడం కానివ్వండి, వాళ్ళతో ఫోన్లో మాట్లాడటం కానివ్వండి, నేను కొన్ని సందర్భాల్లో విన్నానని చెప్పి rithu chowdary చెప్పడం జరిగింది. ఈ కోవలో చెప్పిన పేరే సజ్జల రామకృష్ణారెడ్డి పేరు. వాస్తవానికి నిన్న రీతు చౌదరికి సజ్జల అనేది గుర్తుంది, కానీ ఆ తర్వాత పేరు కూడా పూర్తిగా గుర్తులేదు. బట్ ఈ వ్యక్తితో అనేక సందర్భాలలో ఈ వ్యక్తి పేరు చెబుతూ అటుపక్క వాళ్ళతో మాట్లాడటం అయితే నేను విన్నాను. ఏదో ఆయనకి చెప్పాను, ఆయనకి చెప్పే నేను చేశాను, ఆయన ఓకే అన్నాడు, ఇలా కొన్ని మాటలు అయితే మాట్లాడటం జరిగింది. మేబీ వాళ్ళ పాత్ర ఏమైనా ఉందేమో, నాకైతే ఉందా లేదా అనేది తెలియదు, బట్ పేరైతే మాట్లాడారని చెప్తుంది. చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి పేరు బయటకు తీశాడు అంటే ఏ నేపథ్యంలో తీశాడు? ఇక్కడ జరిగేదన్నీ కూడా దొంగ రిజిస్ట్రేషన్లు, అంటే అధికారులను మేనేజ్ చేయాలి. బహుశా ఆ కోవలో ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు వాడుకుని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు అని చెప్పి రిజిస్ట్రేషన్స్ ఏమన్నా చేయించారా? ఈ విషయం సబ్ రిజిస్టర్గా ఉన్నటువంటి ధర్మసింగ్ కూడా చెప్పాలి. ఎందుకంటే ఆయన చెప్పిన వ్యక్తి పేర్లు అయితే రెండు పేర్లు చెప్పాడు. ఒకటి ఆ వైఎస్ సునీల్తో పాటు జగన్మోహన్ రెడ్డి పిఏ కేఎన్ఆర్ ఎవరో ఉన్నాడు. సో వీళ్ళిద్దరూ తన మీద ఒత్తిడి తెచ్చారని ఈ రెండు పేర్లు అయితే చెప్పడం జరిగింది. మరి పొలిటికల్గా సజ్జల రామకృష్ణారెడ్డి ఏమైనా ఒత్తిడి తెచ్చాడా గతంలో? ఏమైనా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్పి ఎవరైనా ఒత్తిడి తెచ్చారా అనేది అయితే ఆ సబ్ రిజిస్టర్ చెప్పాలి. దీనికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. కేఎన్ఆర్ సునీల్ రెడ్డి బెదిరించారా? ఎన్ని ఆస్తులు సక్రమంగా రిజిస్ట్రేషన్ జరిగాయి? వైరల్ అవుతున్న మీ లేఖ సంగతి ఏంటి? రిటైర్డ్ సబ్ రిజిస్టర్కు కస్టడీలో ఏసీబీ ప్రశ్నలు. అలాగే ఆ బాబునే లోపల వేశాం, ఇక నువ్వెంత అని బెదిరించారని ధర్మసింగ్ వెల్లడి. తన ఆరోపణలకు ఆధారాలు ఇచ్చేందుకు అంగీకారం, వాటిని చూశాక ఆ శ్రీకాంత్కు నోటీసు. ఎవరైతే ఈ ధర్మసింగ్ అనే సబ్ రిజిస్టర్ ఉన్నాడో ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. ఏమని? గతంలో chandrababu గారినే మేము లోపల వేయించిన వాళ్ళం, నువ్వెంత అని చెప్పి నన్ను బెదిరించారని చెప్పి ఆయన కొన్ని ఆరోపణలు చేశారు. సో దానికి సంబంధించిన ఆధారాలను అయితే ఏసీబీ అడగటం జరిగింది. సో ఆ ఆధారాలు ఇచ్చేందుకు కూడా ధర్మసింగ్ అయితే అంగీకరించారు. అంటే బహుశా వాయిస్ రికార్డులు కావచ్చు, లేదా ఆ వివిధ సందర్భాల్లో మాట్లాడుకున్నటువంటి వీడియో ఫుటేజ్లో రికార్డ్ అయినటువంటి కావచ్చు, ఏదైనా కావచ్చు. మొత్తానికి వాళ్ళు ఇలా బెదిరించారు అని చెప్పడానికి సంబంధించిన ఆధారాలు అయితే తన వద్ద ఉన్నాయని చెప్పి ధర్మసింగ్ చెప్పారు. ఈ ఆధారాలను పరిశీలించిన తర్వాత ఇప్పుడు కీరోలుగా ఉన్నటువంటి ఆ శ్రీకాంత్కి అయితే నోటీసులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. సక్రమంగా భూముల రిజిస్ట్రేషన్ చేయాలంటూ ఎవరు బెదిరించారు? ఎప్రయిం సబ్ రిజిస్టర్గా ఎన్ని రిజిస్ట్రేషన్లు అక్రమంగా చేశారు? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న మీరు రాసిన లేఖ సంగతి ఏంటి? ఇందులోని ఆరోపణలకు ఆధారాలు ఏమైనా ఉన్నాయా అంటూ ఏసీబీ అధికారులు అయితే అప్పటి సబ్ రిజిస్టర్గా ఉన్నటువంటి బాలనాగ ధర్మసింగ్ని అయితే ప్రశ్నించారు. chandrababu నే జైల్లో వేశామని ఇక నువ్వెంత అంటూ ఆ వైసీపీ నేతలు అక్రమ రిజిస్ట్రేషన్ల కోసం తనపై తీవ్రస్థాయి ఒత్తిడి తెచ్చారని ఆయన వెల్లడించినట్లు తెలిసింది. విజయవాడలోని ఏసీబీ అధికారులు మొత్తంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో నమోదు చేశారు. అంటే ఈ వాస్తవానికి ధర్మసింగ్ అనే వ్యక్తి ఎందుకు బయటకు వచ్చాడంటే, తాను సబ్ రిజిస్టర్గా ఉన్నప్పుడు కొన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి నిరాకరించానని నా మీద ఏసీబీ రైడ్స్ చేయించి నా బంధువులు ఆ స్నేహితుల ఇళ్లలో దొరికినటువంటి ఆస్తులు కూడా నా ఆస్తులుగా చూపించి నా మీద కేసు నమోదు చేశారు. ఆ కేసును కొట్టివేయాలనేది ఇప్పుడు ధర్మసింగ్ ప్రధాన ఆరోపణ. దాంతోపాటు ఎవరు తనను అక్రమంగా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయమన్నారు అనే విషయాలను వెల్లడించారు. ఆ కోవలోనే ఈరోజు rithu chowdary పేరు అయితే బయటకు రావడం జరిగింది. చీమకుర్తి శ్రీకాంత్ పేరు కూడా బయటకు రావడం జరిగింది. అయితే అసలు విషయాలు బయటకు రావాలంటే ఈ కీ పర్సన్ అయినటువంటి ఆ చీమకుర్తి శ్రీకాంత్నే విచారించాల్సి ఉంటుంది. గతంలో ఇప్పుడు ఏసీబీ అధికారులు ఈరోజు గతంలో నమోదైనటువంటి కేసులకు సంబంధించి కూడా ఒకసారి పరిశీలన చేస్తున్నారు. అంటే ధర్మసింగ్ చెప్పేది నిజమా లేదా తన మీద ఉన్న కేసును కొట్టించుకోవడం కోసం ఏదైనా ఎలాంటి డ్రామాలు ఆడుతున్నాడా అనే కోణంలో కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. మొత్తంగా ఇప్పుడు ఎప్పుడైతే సజ్జల రామకృష్ణారెడ్డి పేరును ఒక ఛానల్లో ఆ rithu chowdary బయట పెట్టిందో, పలా సజ్జల అనే ఒక వ్యక్తితో శ్రీకాంత్ అనే ఒక వ్యక్తి మాట్లాడటం నేను అనేక సందర్భాల్లో విన్నాను, లేదా ఆయన పేరు చెప్పటం నేను విన్నానని ఎప్పుడైతే బయట పెట్టిందో ఇది ఒకసారిగా ఆ పొలిటికల్ టర్న్ అయితే తీసుకుంది. ఇప్పటికే శ్రీకాంత్ అనే వ్యక్తి ఆ భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతీరెడ్డికి ఆ బినామీగా చెప్తున్నారు. బట్ శ్రీకాంత్ మాత్రం నేను ఎవరికి ఆ బినామీ కాదని చెప్తున్నారు. ఏదేమైనా మొత్తంగా rithu chowdary సజ్జల రామకృష్ణారెడ్డి పేరును చెప్పడం అనేది ఆ రాజకీయంగా ఒక రకంగా ఉలిక్కిపాటుగా చెప్పొచ్చు. వైసీపీ నేతలందరూ కూడా ఆ ఉలిక్కిపాటుకు గురయ్యే పరిస్థితి. ఒకవేళ విచారణలో గన సజ్జల రామకృష్ణారెడ్డి పేరును ఆ శ్రీకాంత్ కూడా చెప్పినట్లయితే ఖచ్చితంగా ఈ ఇష్యూ మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి మెడకు కూడా చుట్టుకునే అవకాశం ఉందని చెప్పి అయితే చెప్తున్నారు. దీని మీద పూర్తి వివరాలు తెలియాలంటే ప్రస్తుతం ఆ అదుపులోకి అయితే ఇంకా తీసుకోలేదు. శ్రీకాంత్కు నోటీసులు ఇవ్వాలా, ఆ ఏ ఆధారంతో నోటీసులు ఇవ్వాలనే దాని మీద అయితే ఆ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇప్పుడు సబ్ రిజిస్టర్గా రిటైర్ అయినటువంటి ధర్మసింగ్ ఇచ్చే సమాచారం ఆధారంగా శ్రీకాంత్కి అయితే నోటీసులు ఇచ్చి అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. శ్రీకాంత్ నోరు తెరిస్తే గానీ ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, అందులో సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఏంటి, rithu chowdary ఎందుకు సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్పింది అనే విషయాలు తెలిసే అవకాశం ఉంది.